ஹேப்பி பர்தே ஹேப்பி பர்தே சிபுலே லாகே தூ ஆரஹல் கார் உஸ்ததி கதினி ஹை பண்ணன லைட் டாய் முஜோனோ பர்தே ஸ்வா பர்வாந்தே கனே ஹோடா ரஹே அனாயக் ஜடண

దాం అప్రమే నిన్ను నిజంగా చెన్నై వదిపోడు నిన్న రాత్రి నా గుత్తోదనా అలా చేయొక బ్లోక్ నా చెర్ తినాలి కదో సాలేనా కదో ఎన్ని దినం అన్నా బెట్టులేది అలా మామే కదో కారండో ఉంటా బుగే ज మన చిన్నబాబు లకేష్ బాబు చిన్నబాబుది అది బర్త్డే సందర్భంగా ఎల్సి మండల కార్యాలయంలో కేక్ కట్ చేయడం జరిగింది వచ్చిన కార్యకర్తలకి ఇక్కడ వచ్చిన పార్టీలకి లేఖలకి అందరికీ అందరిన ఉదయపూర్తి నమస్కారాలు ఈరోజు ఫారెన్లో అనేక మన ఆంధ్రప్రదేశ్కి కావాల్సినవి సీఎం గారు లోకేష్ బాబు గారు ఇక్కడ పోవడం జరిగింది అదే అన్ని కంపెనీలతో గన విజయంగా అన్ని సాధిస్తున్నారు ప్రతి బర్త్డే కళ్ళు నింటే ఇంకా బాగా ఉండేది కానీ రాష్ట్ర సేస్ కోసం ఆదృష్ట కష్టపడుతున్న లోకేష్ బాబు ఎప్పుడు ఆ ఆరోగ్యాలు ఉండాలని అందరూ ఆ భగవంతుని ఆశీస్సులు సల్లం ఉండాలని తెలుపుకుంటూ ఈ సమావేశం ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు నారా లోకేష్ గారి జన్మదైన వేడుకలు ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో నిర్వహించడం జరిగింది మరి మీ అందరికీ తెలుసు ఆ రోజు యువకులంలో మా యువ నేత చెప్పినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఈరోజు అంటే అన్ని ఏదైతే పాదయాత్రలో చెప్పాడో అవన్నీ ఒటగుడిగా చేసుకుంటూ వస్తున్నాడు మరి అంతేకాకుండా ఈరోజు ఆయన ఇంకా పై స్థాయికి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా నాయకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు మరి మన ప్రధాన జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారి మర్చి సందర్భంగా మన తెలుగుదేశం నాయకులకు మన కార్యకర్తలకు మరి ఇక్కడ చేసినటువంటి మీడియా సోదరులకు అందరికీ ధన్యవాదములు మరి నార లోకేద్ బాబు గారు మరి ఇప్పుడు ఐటీ శాఖ విద్యాశాఖ మంత్రివర్లు మరి ఉదరంలోనే సత్తదాటిన మన నారా లోకేద్ బాబు గారు మరి ఇంత ముందు ముందు ఇంకా ఎన్నో ఉన్నత పదవుల నుంచి ఇలాంటి బట్టడీలు ఇంకా ఎన్నో చేసు ఎన్నో చేసుకోవాలని ఇలాంటి ముందుకు రావాలని కోరుకుంటూ ఈ సెలవు ఇచ్చిన ధన్యవాదములు మా యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ వెలుత్తి మండలం నాయుమో సాధికార కమిటీ అధ్యక్షుడు జరిగింది